ఫేమస్ అవుతున్నారు కదా, తగ్గేదే లేదని నేను ఫేమస్ అవుతాను. ఎవరు అరవలేదు సార్, మర్యాదగా చెప్పాలి.
నీకేం అన్యాయం జరిగింది చెప్పు. నీకు జరిగిన అన్యాయం ఏంటి చెప్పు చెప్పు. యూట్యూబ్లో ఫేమస్ అయిపోతావు.
ఏం కాదు, అక్కడ నుంచుంటే కూడా నుంచోనివ్వట్లేదు ఆయన. మరి తోసేస్తున్నారు.
చెప్పు, తగ్గేదే లేదాను.
అలా తోయడం కరెక్ట్ కాదు, తోయడం కరెక్ట్ కాదని చెప్తున్నాను అంతే.
తోశాడా కొట్టాడా బ్రో? తోశాడా కొట్టాడా?
కొట్టాడు,
తోసినారు అంతే, కొట్టలేదు.
తోసినారు, కొట్టలేదు.
కొట్టాడని వేసేసుకో.
మీకు తోయడం నచ్చలేదు.
ఆ, అలా ఎలా తోస్తారు? ఇది మన ఇష్టం, మన ప్లేస్ ఇక్కడ పబ్లిక్ అక్కడే నుంచోలేదు కదా గేట్ దగ్గర మనం.
ఆ, అంటే పబ్లిక్లో కూడా నిలబడనివ్వడం లేదు, పబ్లిక్ ప్లేస్లో కూడా నిలబడనివ్వడం లేదు.
ఆ నిలబడినట్ల
మరి ఏమనుకుంటున్నారు మీరు? పోలీస్ దినం
తగ్గేదే, ఇక్కడే ఉంటా. ఎంతమంది వచ్చి పోమన్నా పోను, ఇక్కడే ఉంటా.
పోరా.
నష్టపరిహారం కావాలా పోలీసు వాళ్ళతోటి?
ఎర్రవరం
రాజమండ్రి.
కొద్ది వెనక్కి రా, వెనక్కి రా, వెనక్కి.
Bro bro
పల్లవి ప్రశాంత్,
వచ్చారా? విన్నర్ ఎవరు అనుకుంటున్నారు మీరు?
పల్లవి ప్రశాంత్.
ఓకే, ఇక్కడ ఏంటి గొడవ జరుగుతుంది మొన్న?
ఏం లేదు, పోలీసు వాళ్ళు అలా నుంచుంటే వెళ్ళిపోమని అంటున్నారు. మనం ఎందుకు వచ్చాం చూద్దామని లోనికి ఎలాగా పంపించట్లేదు. జస్ట్ ఇక్కడ ఉండి ఏదో నేత్రాన్ని జస్ట్ చూసి హ్యాపీ ఫీల్ అవుతాం.
వాళ్ళు కూడా పెట్టింది క్రౌడ్ వస్తారనే కదా, బ్యారకలు పెట్టుకుంది కూడా క్రౌడ్ వస్తారని.
మీరు మేనేజ్మెంట్ మీద కోపంగా ఉన్నారా?
అలా అని ఏం లేదు.
ఏదేమైనా ఈ అన్న ఫుల్ సపోర్ట్ చేస్తామండి. ఈయన మా హీరో వాళ్ళకి హీరో.
హీరో మనకి అయితే ఏమవుతుంది, మనకి ఏమవుతుంది? హీరో అవ్వాలని అయితే ఏం కాదులే, కానీ just అది చూసి ఏదో.
Next common man, next common man. Next Bigg Boss వెళ్ళేది మా అన్నయ్య.
మీరు ఆ, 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 ఆ.
ఎవరి కోసం వచ్చారు? విన్నర్ ఎవరు అనుకుంటున్నారు?
ఊరని అడిగావు, మళ్ళీ అదే చెప్తావు. ప్రశాంత్ కోసం ఇంకా ప్రశాంత్ అయిన హైదరాబాద్.
నీళ్ళు అయిపోయినాయి బ్రదర్, వెనకాలకి వెళ్ళి నుంచుని పోండి. ఓకే, మీకు ఏమన్నా కోపంగా ఉందా ఇక్కడ మేనేజ్మెంట్ మీద?
మమ్మల్ని ఎవరు లోపల పంపించట్లేదు అన్న. లోపల పంపిస్తే అభిమానుల కోసం మమ్మల్ని కూడా.